నమస్తే, నేను మీ Narasimha Sastry. Please subscribe my channel, share and like my videos. Gangaram అనే వ్యక్తి గత 32 సంవత్సరాలుగా ట్రాఫిక్ పోలీస్గా తన విధులు నిర్వహిస్తున్నాడండి, ఢిల్లీలోని సీలంపూర్ అనే జంక్షన్లో. ఇందులో ఆశ్చర్యం ఉందని అనుకుంటున్నారా మీరు? ఎందుకంటే ఆయన ఎటువంటి జీతం తీసుకోకుండా పోలీసుగా పనిచేయడం ఆశ్చర్యం కాదు? అవునండి, ఇది నిజమే. 72 ఏళ్ల వయసు గల గంగారాం సీలంపూర్, ఇది ఢిల్లీలోని చాలా రద్దీగా ఉండే జంక్షన్. ఈ జంక్షన్లో ఈ గంగారాం గత 32 ఏళ్ళుగా ట్రాఫిక్ పోలీస్గా ఎటువంటి జీతం భత్యం లేకుండా, ఎటువంటి సత్కారాలు, ఎటువంటి ప్రైజుల్ని ఆశించకుండా ఒక సైనికుడిలా పనిచేస్తున్నాడండి. కరోనా సమయంలో కూడా వృద్ధులు రోడ్డు మీదకి రాకూడదు అనే ఆంక్షలు ఉన్న సమయంలో కూడా గంగారాం ఈ జంక్షన్లో తన విధుల్ని సమర్థవంతంగా నిర్వహించాడు. వర్షం వచ్చినా, ఎండైనా, 0 డిగ్రీస్ టెంపరేచర్ అయినా, పొగమంచుతోటి ఢిల్లీ కమ్మేసిన ఈయన తన విధుల్ని మాండు. రోజు 20 కిలోమీటర్ల పైగా ప్రయాణించి ఈయన ఈ ట్రాఫిక్లో ట్రాఫిక్ పోలీసుగా తన విధులు నిర్వహిస్తుంటాడు. జీతం తీసుకుని ఎటువంటి పని చేయకుండా ఉండే ఉద్యోగులు ఉన్న ఈ రోజుల్లో గంగారాం లాంటి సమాజం గురించి ఆలోచించే వ్యక్తి ఉండడం నిజంగా ఒక అద్భుతమైన విషయం. ఇటువంటి ఒక నిబద్ధత కలిగిన సివిల్ పోలీస్ వెనుక విషాదం దాగి ఉందండి. 32 సంవత్సరాల క్రితం ఇదే సీలంపూర్ జంక్షన్లో తన కుమారుడు యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ విషాదాన్ని తట్టుకోలేక అతని భార్య కూడా చనిపోయింది. అయినా కానీ ఇతను ఆ విషాదం నుండి తేరుకుని ఏ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర తన కుమారుడు చనిపోయాడో అదే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఇతను ఎటువంటి జీతం లేకుండా ట్రాఫిక్ పోలీసుగా పనిచేస్తున్నాడు. అతని లక్ష్యం ఒకటే, ఎవరూ తన కుమారుల ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర యాక్సిడెంట్లో చనిపోకూడదు అనే లక్ష్యంతో ఈయన అరుపెరగని సైనికుల్లా పనిచేస్తున్నాడు.
ఈ రోజుల్లో ఏదైనా సోషల్ సర్వీస్ చేయాలంటే ఏదో 2 గంటలు 3 గంటలు ఫోటో షూట్కి తగ్గట్టుగా సోషల్ సర్వీస్ చేసి మనం ప్రచారం చేసుకుంటాం. కానీ ఈ వ్యక్తి 32 సంవత్సరాలుగా అలుపెరగకుండా తన విధులు నిర్వహిస్తున్నాడు. కానీ సమాజం ఇతన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఏదో కొద్దిమంది ట్రాఫిక్స్ ఆఫీసులో ఉండే వ్యక్తులు ఇతనికి సత్కారాలు చేసి ఊరుకున్నారు. ఎటువంటి సత్కారాలకి, ఎటువంటి పురస్కారాలకి అతను ఆలోచించకుండా నిర్విరామంగా తన డ్యూటీని చేస్తూనే ఉన్నాడు. ఇటువంటి సివిల్ పోలీసులు మన సమాజానికి చాలా అవసరం. నమస్తే.